వాక్యము లేకుండా పరిశుద్ధ జీవితం రాదు. వాక్యమును ముందు చదవాలి. వాక్యమును చదివి వాక్యమును వెంబడించాలి. వాక్యమును వెంబడించడం అంటే వాక్య ప్రకారం జీవించాలి. అప్పుడు మనం పరిశుద్ధమైన జీవితం కలిగి ఉంటాం. పరిశుద్ధమైన జీవితం కలిగి ఉంటేనే మనం ద్రాక్షావళిలో తీగ ఎలా ఉంటుందో అలా క్రీస్తులో ఉన్నట్టు లెక్క. మనం లోక సంబంధులుగా నడుస్తూ, లోక సంబంధులుగా ఉంటూ, లోక సంబంధులుగా జీవిస్తూ ఉంటే ఫలితం అనేది రాదు. మీ యందు నా వాక్యం నిలిచి ఉంటే మీరు ఏది అడిగినా ఇస్తానన్నాడు దేవుడు. ఏదైనా అంటే ఏదైనా అంటే నాకు కారు కావాలా, నాకు బిల్డింగ్ కావాలా, నాకు బంగ్లాలు కావాలా, సో ప్రభా నాకు నా అప్పు తీర్చు, నాకు ఇది చెయ్యి, నాకు అది చెయ్యి అని అది కాదు దేవుడు ఇక్కడ చెప్తుంది. మీకు ఇష్టమైంది అంటే ఆయన యందు నిలిచి ఉంటే అప్పుడు మనం ఏం అడుగుతాం? ఇక్కడ ఒక ఆలోచిద్దాం. దేవుని యందు కానీ క్రీస్తులో మనం నిలిచి ఉంటే ఈ లోక